కీర్తన గ్రంథము నూట నలభై తొమ్మిదవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాలు.
అన్యజనులకు ప్రతిదండన చెయ్యుటకును
అన్యజనులకు ప్రతిదండన చేయుటకును ప్రజలను శిక్షించుటకును
ప్రజలను శిక్షించుటకును గొలుసులతో వారి రాజులను ఇనుప ఇనుప సంకెళ్లతో వారి ఘనులను
గొలుసులతో వారి రాజులను ఇనుప సంకెళ్లతో వారి గనులను బంధించుటకును
బంధించుటకును విధింపబడిన తీర్పు వారి మీద తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు రెండంచులు గల ఖడ్గమున్నది.
విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచుల ఖడ్గమున్నది.
ఆయన భక్తులందరికీ ఘనత ఇదే,
ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి.
చాలు చాలు. ఇక్కడ ఈ కీర్తన ఇది ఎప్పుడు జరుగుతుందంటే మనం ఇప్పుడు చదివిన వచనంలో జరగలేదు, ఇది ఇది భవిష్యత్తులో జరుగుతుంది అనమాట. ఇక్కడ ఏమన్నా అంటే అన్యజనులకు ప్రతిదండన చేయుటకును ప్రజలను శిక్షించుటకును. The eternity of God. దేవుడు నిత్యత్వంలో ఉంటాడు, ఆయన యుగ యుగంలో రాజుగా ఉంటాడు. ఆయన మాత్రమే కాదు, మనం కూడా ఆయనతో యుగ యుగాలు ఉంటాం. అంతేకాదు ఇంకేమన్నా అంటే అన్యజనులకు ప్రతిదండన చేయుటకు గొలుసులతో వారి రాజులను బంధించి మనం చేస్తామంటే అప్పుడు అధికారం ఎట్లా? ఎవరైతే క్రీస్తు వారికి లోబడలేదో అప్పుడు వాళ్ళకి ఇలా ప్రతిదండన జరుగుతుందంట. ఎవరు చేస్తారు? మనమే చేస్తాం. దేవుడితో కలిసి మనం పరిపాలన చేస్తాం, దేవుడితో కలిసి మనం అధికారం చేస్తాం. ఏం చేస్తామంట? రాజులను గొలుసులతో బంధిస్తామంట, అన్యజనులను శిక్షించడానికి, ప్రతిదండన చేయటానికి. ఇంకేమంటున్నాడంటే వారి చేతిలో రెండంచుల ఖడ్గం ఉందంట. ఎవరి చేతిలో? మన చేతిలో రెండంచుల ఖడ్గం ఉంటుంది. అలాగే ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి.
ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి.
మనం రెండో రాకడిలో క్రీస్తు వారితో కలిసి ఇలా పరిపాలన చేస్తాం. యుగయుగాలు ఆయన పరిపాలన చేయటం కాదు, ఆయనతో కలిసి మనం పరిపాలన చేస్తాం. మన చేతిలో ఏమంటుందంట? రెండంచుల ఖడ్గం ఉంటుందంట.
రెండంచుల గల ఖడ్గం.
ఆయన భక్తులందరికీ ఘనత ఇదే.
ఇదే.
అప్పుడు ఘనత, అప్పుడు ఘనత ఇస్తాడు. ఇప్పుడు ఇప్పుడు కాదు ఘనత, ఇప్పుడు మనం మనం పోడుకోవడం కాదు ఘనత. అప్పుడు భూమి మీద మనం ఎలా చేసాం అన్నదానికి ఒక లెక్క ఉంటుంది. జీతం సిద్ధపరుస్తున్నాడంట ఆయన, జీతం సిద్ధపరుస్తున్నాడంట.
ఈ జీతం మామూలుగా ఉండదు, ఆయన ఇచ్చే జీతం మామూలుగా ఉండదు. ఏంటంటే అప్పుడు మనం పరిపాలన చేస్తాం, అన్యజనులను శిక్షిస్తాం, అలాగే గొలుసులతో రాజులను బంధిస్తాం. వెయ్యి పరిపాలనలో క్రీస్తు వారి అధికారానికి లోబడకపోతే వారి మీద ఇలా శిక్ష వస్తుంది. అప్పుడు మనం క్రీస్తుతో కలిసి యుగ యుగాలు పరిపాలన చేస్తాం. ఆయన మాత్రమే కాదు, ఎటర్నిటీ నిత్యత్వంలో మనం కూడా ఆయనతో కలిసి నిత్యత్వంలో ఉంటాం, ఆయనతో కలిసి పరిపాలన చేస్తాం. ఈ ఘనత ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి. ఈ ఘనత కావాలా? ఈ భూమి మీద ఘనత కావాలా? ఏ ఘనత కావాలి?
దేవుని.
ఈ ఘనత కావాలి. అబ్రహాముని ఎలా బ్లెస్ చేశాడో దేవుడు, అలా అలా మనల్ని కూడా దేవుడు బ్లెస్ చేయగలడు. మనమే అందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక.
ఆమేన్.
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 అన్ని విషయాల్లో, ధన విషయంలో, వాక్యం విషయంలో, దీర్ఘాయువు ఎక్కువ కాలం జీవించడం విషయంలో అన్ని రకాలుగా మనమే అందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక.
ఆమేన్.
ఈ ఎటర్నిటీ నిత్యత్వంలో ఉండే దేవుడు మన ప్రతి కోరికను నెరవేర్చును తీర్చునుగాక.
ఆమేన్.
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 ఎందుకంటే ఆయన నిత్యత్వంలో ఉండే దేవుడు, ఆయన యుగయుగములో ఉండే దేవుడు, ఆయన గొప్పవాడు. ఆయన ఘనతలు మనకు కూడా ఇస్తాడంట. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, అప్పుడు యెహోవాను స్తుతించండి అంటున్నాడు. ఆ ఘనత పొందుకున్నప్పుడు మనం ఆయన్ని స్తుతించాలి, ఎందుకంటే ఆయన అంత గొప్పవాడు కనుక. దేవుడు.